నమస్కారం, టారో గైడెన్స్కి స్వాగతం. ఈరోజు మనం టారో కార్డ్స్ యూస్ చేసుకొని మార్చి నెల 2024 సంవత్సరం రాశి ఫలితాలు తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి వారిది. మేషరాశి అనగానే ఇది మొదటి రాశి. అంతేకాకుండా ఈ రాశి వాళ్ళు ఎప్పుడు డేర్ అండ్ డాషింగ్గా ఉంటారు. చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఒకసారి ఏదైనా స్టార్ట్ చేస్తే అది కంప్లీట్ అయ్యే వరకు దాన్ని వదలరు. ఇది మార్చి నెల, ఈ సంవత్సరం మార్చి నెల వాళ్ళకి ఎలా ఉండబోతుంది, కేటగిరీస్ వైజ్గా బిజినెస్లో ఉండే వాళ్ళకి ఎలా ఉంటుంది, ఫార్మర్స్ ఫార్మింగ్ లేదా అగ్రికల్చర్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది, స్టూడెంట్స్కి ఎలా ఉంటుంది, అసలు ఓవరాల్గా మీకు అందరికీ హెల్త్ ఎలా ఉంటుంది, మళ్ళీ ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటే గవర్నమెంట్ ఎంప్లాయీకి ఎలా ఉంటుంది, ఒక జాబ్ చేసే వాళ్ళకైతే మీకు అసలు జాబ్ సెక్టార్లో మీకు ఎలా ఈ మార్చి నెల ఉండబోతుంది, ఇవన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓవరాల్గా ఎలా ఉంది అందరికీ, మేషరాశి వాళ్ళందరికీ ఈ మార్చి నెల ఎలా ఉందో చూద్దాం. కింగ్ ఆఫ్ పెంటికల్స్ చాలా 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 బాగుందని చెప్పాలి. అంతేకాకుండా కింగ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చిందంటే ఇక్కడ మీరు ఎంత పాజిటివ్ ఉందో అంత ఛాలెంజెస్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఒక కింగ్ ఎంత ఛాలెంజెస్ ఫేస్ చేయాలి, ఎంత లగ్జరీ లైఫ్ ఉన్నా ఎంత బాగున్నా ఛాలెంజెస్ అనేవి ఫేస్ చేయాల్సి ఉంటుంది. అలానే మేషరాశి వారు ఈ మార్చి నెల మీరు లైఫ్ చాలా లావిష్గా ఉన్నా, ఎంతో ప్రశాంతంగా ఉన్నా, కానీ మీరు చేయాల్సిన ఛాలెంజెస్ మీరు కంపల్సరీ ఫేస్ చేయాల్సి ఉంటుంది ఈ మార్చి నెల. ఇప్పుడు మనం బిజినెస్ సెక్టార్లో ఉన్న వారికి ఈ MARCH 2024 ఎలా ఉందో చూద్దాం. మేషరాశి సిక్స్ ఆఫ్ స్వార్డ్స్. ఇక మనం చూసుకున్నట్టయితే బిజినెస్ సెక్టార్లో ఉన్న వారికి కొన్ని లాసెస్ వచ్చే అవకాశం ఉంది. బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేద్దాం అనుకున్నా ఒకరి హెల్ప్ లేకుండా చేయలేకపోవచ్చు. సో మీరు ఏదన్నా కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, న్యూ స్టార్ట్అప్ చేయాలనుకుంటున్నారు, లేదా ఆల్రెడీ మీరు ఏదైనా బిజినెస్లో ఉంటే అది లాసెస్లో రన్ అవుతుందంటే ఒకళ్ళ సహాయం తీసుకోవటం, లేదా ఒక న్యూ ఇన్వెస్టర్ని యాడ్ చేయటం, లేదా ఒక థర్డ్ పార్టీ నుంచి ఒక సెకండ్ పార్టీ మీకు తెలిసిన వారు మీ ట్రస్ట్ వర్తి వారి దగ్గర నుంచి ఒక మంచి సజెషన్ తీసుకొని వారి నుంచి ఏదన్నా ఒక డెబిట్ కానీ ఒక లోన్ లాగా తీసుకొని దాని ద్వారా మీరు ముందుకెళ్ళటం ఒక కొన్ని బెనిఫిషియల్గా మీరు డెవలప్ అయ్యే అవకాశం ఉంది బిజినెస్లో. సో కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఈ మార్చ్ నెలలో మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది. అగ్రికల్చర్ సెక్టార్లో ఉన్న వారికి ఈ మార్చ్ నెల చూద్దాం. అగ్రికల్చర్ సెక్టార్లో ఉన్న వారికి చాలా చాలా బాగుంది. ఇది చాలా ఆస్పీషియస్గా ఉందనుకోవచ్చు. కంప్లీట్గా ఏది మీరు ఈ సెక్టార్లో ఉన్న వాళ్ళు చాలా హ్యాపీగా మీరు అగ్రికల్చర్లో చాలా చాలా మంచి లాభాలనేవి చూసే అవకాశం ఉంది. అంతేకాకుండా చాలా పాజిటివ్గా ఉంది. మీ లైఫ్ అనేది ఈ మార్చ్లో కొద్దిగా టర్న్ ఓవర్ అయ్యే అవకాశం ఉంది. అది కంప్లీట్లీ మీ చేతుల్లో ఉంది. సో కొద్దిగా జాగ్రత్తగా మీరు అనుకున్న ఆ బిజినెస్ అగ్రికల్చర్లో మీరు ఏం చేస్తున్నారు, ఏ క్రాప్ చేస్తున్నారు, మీరు ఫైనాన్స్లో దాన్ని తీసుకొని దాన్ని పండిస్తున్నారా, లేకపోతే మీరు దాన్ని తీసుకొని వేరే వాళ్ళకి అమ్ముతున్నారా, ఇవన్నీ మీరు జాగ్రత్త చూసుకొని ఒక కరెక్ట్గా ఒక ప్లాన్డ్గా చేస్తే కంపల్సరీగా మీరు దానిలో చాలా సక్సెస్ అనేది చూస్తారు ఈ మార్చ్ మంత్.
స్టూడెంట్స్కి చూసుకున్నట్టయితే ఈ మార్చ్ నెల the chariot అంటే స్టూడెంట్స్కి డిస్ట్రాక్షన్స్ అయ్యే అవకాశం ఉంది. ఈ మార్చ్ నెల మీరు చదువుతారు మంచిగా, కానీ సడన్గా మీకు ఏమైనా డిస్ట్రాక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మీరు చాలా కేర్ఫుల్గా ఆ డిస్ట్రాక్షన్ నుంచి దూరంగా ఉంటూ ఒక కంప్లీట్ ఫోకస్డ్గా వెళ్తే డెఫినెట్లీ మీరు మీ ఇప్పుడు ఎటే మార్చ్ అంటే ఎగ్జామ్స్ టైం, సో మీకు వచ్చే ఎక్స్ట్రా అగ్రిగేషన్స్ లేదంటే మీకు వచ్చే డిస్ట్రాక్షన్స్ని పక్కన పెట్టి కంప్లీట్ ఫోకస్ని మీరు స్టడీస్ మీద పెడితే డెఫినెట్లీ ఈ హయ్యర్ గ్రేడ్స్ని మీరు పొందే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా గవర్నమెంట్ సెక్టార్లో ఉన్న వారికి మార్చ్ నెల చూసుకున్నట్టయితే 4 ఆఫ్ కప్స్ అంటే మీరు ఎంత కష్టపడినా మీ జాబ్లో మీరు ఎంత ఫుల్ఫిల్గా కంప్లీట్గా హోల్ హార్టెడ్గా వర్క్ చేసినా ఏదో ఒక డిస్సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది మీకు ఈ మార్చ్ మంత్. మీరు ఎంత కష్టపడ్డారు అయినా మీకు కావాల్సిన రికగ్నిషన్ రాకపోవచ్చు, అది మీరు అనుకున్నట్టు వర్క్ అనేది నడవకపోవచ్చు. సో ఒక డిస్సాటిస్ఫాక్షన్ అనేది మీ జాబ్లో మీకు ఉండే అవకాశం ఉంది గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నవారికి. పొలిటికల్గా ఉన్నవారికి ఈ మార్చ్ నెల ఎలా ఉందంటే నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు ఎంతో ఎంతో కష్టపడ్డారు, నమ్మకంగా ఉన్నారు పార్టీకి, లేదా మీరు అనుకున్న పొజిషన్కి, మీరు అనుకున్న సీట్కి చాలా నమ్మకంగా ఉన్నారు. మీకు కావాల్సిన రికగ్నిషన్ అనేది మీకు వచ్చింది, కానీ దాని నుంచి ఇంకా డెవలప్ అవ్వాలా లేదా ఇది చాలు అని దీంతో సర్దుకోవాలా అనే కన్ఫ్యూజన్లో మీరు ఉండే అవకాశం ఉంది మార్చ్ మంత్. సో అలాంటి ఏ కన్ఫ్యూజన్ లేకుండా మీ హోల్ హార్టెడ్ ఇంకా మోర్ వర్క్ చేస్తే డెవలప్మెంట్ అనేది మీరు చూడగలరు. ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న వారికి ఈ మార్చ్ మంత్ మేషరాశి వారికి ఎలా ఉందో చూద్దాం. The lovers, ఇది చాలా చాలా ఆస్పీషియస్గా ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న వారికి అని చెప్పొచ్చు. మీరు సొంతగా ప్రయత్నించకుండా, లేదా మీరు ఏదైనా డైరెక్షన్ ఫీల్డ్ వెళ్దాం అనుకుంటున్నారు, యాక్టింగ్ ఫీల్డ్ వెళ్దాం అనుకుంటున్నారు, సింగింగ్, మ్యూజిక్, సంథింగ్ ఏదో ఒక ఫీల్డ్లోకి వెళ్దాం అనుకుంటున్నారు. దాంట్లో మీరు వెళ్తున్నప్పుడు మీరు సొంతగా ట్రై చేయొద్దు. ఒక సెకండ్ పర్సన్, మీ ఫ్రెండ్, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ మీ సిస్టంలో ఉన్న ఆల్రెడీ ఒక పర్సన్ని మీరు అప్రోచ్ అయ్యి వారి ద్వారా ఒక రికమెండేషన్ ద్వారా, లేదా మీ ఫ్రెండ్, మీ ఎవరో ఒకరి ద్వారా ఒక రికమెండేషన్ ద్వారా మీరు ముందుకెళ్తే డెఫినెట్లీ ఈ మార్చ్ మంత్లో మీరు కంప్లీట్ ఒక సక్సెస్, ఒక అవకాశం, ఒక ఛాన్స్ అనేది మీకు దొరికే అవకాశం ఉంది ఈ మార్చ్ మంత్. ఓవరాల్గా మేషరాశి వారికి మార్చ్ మంత్ హెల్త్ ఎలా ఉందో చూద్దాం. నైట్ ఆఫ్ కప్స్, ఇక్కడ మరి ఇక్కడ చూసుకుంటే మీ ఇది కూడా సేమ్ ఆల్మోస్ట్ మీరు చాలా చాలా సిస్టమేటిక్గా, చాలా కరెక్ట్గా, నిబద్ధంగా, కంప్లీట్గా, ప్రాపర్గా డైట్ ఫాలో అవుతూ కంప్లీట్గా మీరు ఉన్నారు. లైక్ మీ హెల్త్ గురించి మీరు కాన్షియస్గా ఉన్నారు. కానీ అట్ the end moment కరెక్ట్గా అంతా బాగుంది అనే టైంకి ఏదన్నా మిమ్మల్ని డిస్టర్బ్ చేసే అవకాశం ఈ మార్చ్ మంత్లో ఉంది. సో దానికి మీరు రెడీగా ఉండటం, వాటర్ ఇంటేక్ చేయటం, ఎక్కువగా లిక్విడ్స్ తీసుకోవటం, మంచి జ్యూసెస్, ఫ్రూట్ జ్యూసెస్, వాటర్ ఎక్కువ తీసుకోవటం, ఇవన్నీ చేయటం వల్ల మీ బాడీ అనేది కంప్లీట్లీ హైడ్రేటెడ్గా ఉండి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. Thank you. నమస్కారం. టారో గైడెన్స్కి స్వాగతం. ఈరోజు మనం టారో కార్డ్స్ యూస్ చేసుకొని మార్చి నెల 2024 సంవత్సరం రాశి ఫలితాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి మార్చి నెల 2024 ఎలా ఉందో చూద్దాం. అసలు వృషభ రాశి వారు చాలా ముక్కుసూటిగా ఉంటారు. అంతేకాకుండా మొండిపాటు దళతో ఎక్కువగా ఉంటారు. వాళ్ళు ఫిజికల్గా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఒకవేళ ప్రేమలో వారి గురించి చూసుకున్నట్టయితే వాళ్ళు హానెస్ట్ని ఎక్కువగా వాళ్ళు హానెస్ట్గా ఉంటారు. అంతేకాకుండా ఎదుటి వారి నుంచి కూడా హానెస్టీ ఎక్స్పెక్ట్ చేస్తారు. వాళ్ళ తప్పుల నుంచి వాళ్ళు ఎక్కువగా నేర్చుకుంటారు. అంతేకాకుండా దాని ద్వారా వాళ్ళు ఎక్కువ గ్రో అవుతారు. అసలు వృషభ రాశి వారికి ఓవరాల్గా మార్చి నెల 2024 ఎలా ఉందో చూద్దాం. The emperor అంటే అసలు చెప్తుంటే మార్చి నెల వృషభ రాశి వారికి చాలా చాలా పవర్ఫుల్గా ఉండబోయే అవకాశం ఉంది. అంటే ఒక మంచి పొజిషన్లో, ఒక కమాండ్లో ఉంటారు మీరు. మీ వాయిస్ చెల్లుతుంది చాలా సుప్రీంగా, ఒక హయ్యర్ పొజిషన్లో, హయ్యర్ పవర్లో, అంటే మీ క్యాడర్లో మీరు చాలా పవర్ఫుల్గా ఈ మార్చి నెలలో ఉండబోతుంది. ఇప్పుడు మనం ఒక కేటగిరీ వైజ్గా చూద్దాం. బిజినెస్ సెక్టార్లో ఉన్న వారికి, వృషభ రాశి వారికి మార్చి నెల ఎలా ఉందో చూద్దాం. కింగ్ ఆఫ్ వాండ్స్ అంటే బిజినెస్ సెక్టార్లో ఉన్నవారు కూడా ఎక్కువగా వర్క్ చేయాలి, చాలా చాలా వర్క్ చేయాలి. మీరు ఎంత ఓనర్ అయినా మీరు మీ వర్క్, మీ బిజినెస్ని గ్రో అవడానికి ఈ మార్చ్ మంత్ చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అంతేకాకుండా మీ దగ్గర పనిచేసేవారు లేదా మీకు ఉన్న నమ్మకస్తుల్ని మీరు చాలా జాగ్రత్తగా క్రాస్ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని దెబ్బతీసే అవకాశం ఈ మార్చ్ మంత్లో ఉంది. సో కొద్దిగా జాగ్రత్తగా, కొద్దిగా కేర్ఫుల్గా మీరు ఈ మార్చ్ మంత్ మీ బిజినెస్లో ఉంటే మీరు చాలా సక్సెస్ఫుల్గా మీ బిజినెస్ అనేది ఈ 2024 మార్చ్ ఉంటుంది. అగ్రికల్చర్ ఫార్మింగ్ సెక్టార్లో ఉన్న వారికి ఈ మార్చ్ మంత్ చూసుకున్నట్టయితే 2 ఆఫ్ వాండ్స్ అంటే ఇక్కడ చూస్తున్నట్టే ఫార్మింగ్ అండ్ అగ్రికల్చర్ సెక్టార్లో ఉన్నవారు ఆల్రెడీ స్టాండర్డ్గా ఉన్నారు. అంటే ఒక లాంగ్ టర్మ్ నుంచి మీరు ఫార్మింగ్ ఆర్ అగ్రికల్చర్ సెక్టార్లో ఉన్నారు, ఎప్పటి నుంచో ఉన్నారు. ఇంకా మీరు ఎక్స్పాండ్ చేద్దాం అనుకుంటున్నారు. ఆ ఎక్స్పాన్షన్కి సంబంధించిన డెవలప్మెంట్స్ అన్నీ ఈ మార్చ్ మంత్లో మీరు స్టార్ట్ చేస్తే, అయితే కొంచెంమంది ఆల్రెడీ ముందే స్టార్ట్ చేసి ఉంటే ఈ మార్చ్ మంత్లో మీరు మొదలు పెట్టడానికి, మీరు ప్రారంభించడానికి ఈ మార్చ్ మంత్ వెరీ వెరీ ఆస్పీషియస్గా ఉందని చెప్పొచ్చు మీకు. లైక్ వెరీ పాజిటివ్ ఫీలింగ్తో ఈ March month agriculture and farming సెక్టార్లో ఉన్న వారికి చాలా బాగుంది. లైక్ మీరు ఎక్స్పాండ్ చేయడానికి ఇంకా కొత్త క్రాప్స్, కొత్త బిజినెస్, మీ అగ్రికల్చర్లో కొత్త పంట మీరు ప్లాన్ చేస్తే అది definitely very successful in March month. ఎందుకంటే జాబ్ సెక్టార్లో ఉన్న వారికి, వృషభ రాశి జాబ్ సెక్టార్లో మార్చ్ మంత్ చూసుకున్నట్టయితే the tower card. ఇక్కడ టవర్ కార్డ్ అనగానే కొద్దిగా మనం భయపడాలి. ఎందుకు? ఇక్కడ టవర్ కార్డ్ అనగానే చాలా కష్టాలు, సడన్ డ్రాస్టిక్ చేంజ్ అనేది మీ జాబ్ ఫీల్డ్లో వచ్చే అవకాశం ఉంది. చాలామందికి జాబ్ కూడా పోయే అవకాశం ఉంది మార్చ్ మంత్. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా కేర్ఫుల్గా ఉండాలి. మీరు చేసే చిన్న మిస్టేక్ మీ జాబ్ని తీసేయచ్చు, మీరు జాబ్ నుంచి బయటకు వచ్చేయచ్చు. జాబ్లో ఉన్నవారు, జాబ్ సెక్టార్లో ఉన్నవారు, వృషభ రాశి వారు చాలా కేర్ఫుల్గా ఈ మార్చ్ మంత్లో మీ జాబ్ పర్ఫార్మెన్స్ ఉండాలి. ఎక్కడ మిస్టేక్ చేసినా డెఫినెట్లీ మీ జాబ్ పోయే అవకాశం ఉంటుంది. చాలా కేర్ఫుల్గా మీరు ఉండాలి. అంతేకాకుండా స్టూడెంట్స్ వృషభ రాశి వారు మార్చ్ మంత్ వాళ్ళకి ఎలా ఉంటుంది చూద్దాం. ఫైవ్ ఆఫ్ స్వాట్స్. ఇక్కడ ఫైవ్ ఆఫ్ స్వాట్స్ అనగానే కూడా మళ్ళీ కొద్దిగా భయపడాల్సిందే, ఎందుకంటే గొడవలు అయ్యే అవకాశం ఉంది. స్టూడెంట్స్కి గొడవలు అంటే డెఫినెట్లీ ఫ్రెండ్స్ మధ్య కానీ, లేకపోతే మీ అదర్ ఎవరో ఒక చిన్న చిన్న గొడవలు అవి చాలా పెద్ద అయ్యే అవకాశం ఉంది. సో స్టూడెంట్స్ ఇంపార్టెంట్గా గొడవలకి ఎక్కువగా వెళ్ళకుండా ఉండటం, చాలా కేర్ఫుల్గా ఏదన్నా గొడవ అవుతుంది అంటే వెంటనే దాని నుంచి దూరంగా వెళ్ళిపోవటం, కేర్ఫుల్గా ఉండటం వెరీ ఇంపార్టెంట్. అంతేకాకుండా ఈ గొడవల్లో మీరు దెబ్బలు తినే అవకాశం ఉంటుంది, మీ ప్రాణాలకు కూడా ప్రమాదం ఉండే అవకాశం ఉంటుంది. చాలా కేర్ఫుల్గా ఉండాలి. అంతేకాకుండా కొద్దిగా మెంటల్గా చాలా స్ట్రాంగ్గా ఉండాలి మీరు స్టూడెంట్స్. అంతేకాకుండా గవర్నమెంట్ సెక్టార్లో ఉన్న వారికి చూసుకున్నట్టయితే సెవెన్ ఆఫ్ స్వాట్స్. అంటే ఇక్కడ గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నవారు చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి వారు చేసే వర్క్లో. వాళ్ళు ఏదన్నా మిస్టేక్ చేసి ఉంటే, మీరు గవర్నమెంట్లో ఉన్న లూప్ హోల్స్ ఏమైనా వాడుకొని ఏదన్నా తప్పు చేసి ఉంటే దాన్ని వెంటనే సరిదిద్దుకోండి. ఈ మార్చ్ మంత్లో మీరు దానివల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మీరు చేసిన మిస్టేక్స్, మీరు యూజ్ చేసిన లూప్ హోల్స్, వాటిలన్నిటి వల్ల మీరు చాలా ప్రాబ్లం ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ మారింది, సో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి, ఎందుకంటే అది మిమ్మల్ని డెఫినెట్లీ ఇబ్బంది పెట్టే అవకాశం మార్చ్ మంత్లో ఉంది.
అంతేకాకుండా పొలిటికల్ సెక్టార్లో ఉన్న వారికి అసలు ఈ మార్చ్ మంత్ ఎలా ఉంది అంటే కింగ్ ఆఫ్ స్వాట్స్, ఇక్కడ మళ్ళీ స్వాట్స్, ఇక్కడ చాలా చాలా పాజిటివ్గా ఉంది పొలిటీషియన్స్కి, పొలిటికల్గా యాక్టివ్గా ఉన్న వారికి. అంటే మీరు ఒక పవర్లో ఉంటారు, మీరు ఒక వర్కింగ్ చైర్లో ఉంటారు, మీ హ్యాండ్లో పవర్ ఉంటుంది, మీరు ఒక కమాండింగ్ పొజిషన్లో ఉంటారు. సో మార్చ్ మంత్ అనేది ఇది చాలా చాలా బాగుంది. ఈ పవర్ని మీరు పాజిటివ్ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఒక మంచి కార్యానికి ఉపయోగిస్తే డెఫినెట్లీ చాలా చాలా నెక్స్ట్ ఇంకా మోర్ బెటర్గా మీ పవర్ పెరిగే అవకాశం ఉంటుంది. ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న వారికి ఈ మార్చ్ మంత్ చూసుకున్నట్టయితే వృషభ రాశి వారికి 9 ఆఫ్ స్వాట్స్, ఇక్కడ మళ్ళీ స్వాట్స్. ఇక్కడ చూసుకున్నట్టే ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నవారు చాలా డిప్రెసివ్గా ఉండే అవకాశం ఉంది. అంటే వృషభ రాశి వారు ఎవరో మరి చాలా ఇబ్బంది పడుతున్నారు, మీరు లైక్ కంప్లీట్ ఫోకస్ చేయలేకపోతున్నారు. ఈ మార్చ్ మంత్ మీకు ఇంకా ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంది. అసలు నిద్ర కూడా పట్టే అవకాశం ఉంది, నిద్ర కూడా పట్టదు మీకు. అలాంటి డిప్రెసివ్ స్టేట్లో మీరు ఉండే అవకాశం ఉంది ఈ మార్చ్ మంత్. సో అసలు ఎందుకు నేను ఈ డిప్రెషన్లో ఉన్నాను, ఆర్ ఎందుకు మీరు మేబీ మీకు ఛాన్స్ రావట్లేదనో, మీరు ఎంత కష్టపడినా ఫలితాలు రావట్లేదనో మీరు బాధలో ఉన్నారు. ఆ బాధను వదిలేసి ఆ బాధ నుంచి ఇంకా ఆ ఫెయిల్యూర్ నుంచి ముందుకు రావాలంటే మీరు మళ్ళీ వర్క్ చేయాలి, బాగా వర్క్ చేయాలి. ప్రతి చిన్న అవకాశాన్ని కూడా వదలకుండా మీరు చేస్తే డెఫినెట్లీ ఈ మార్చ్ మంత్ని మీరు ఓవర్కమ్ చేసే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు అసలు ఓవరాల్గా వృషభ రాశి వారికి మార్చ్ మంత్ హెల్త్ పరంగా ఎలా ఉందో చూద్దాం. ఇలా చూసుకున్నట్టే మళ్ళీ 3 ఆఫ్ స్వాట్స్, మళ్ళీ స్వాట్స్ వచ్చాయి. అంటే ఈ మార్చ్ మంత్ వృషభ రాశి వారికి చాలా మెంటల్గా ట్రామటైజ్డ్గా ఉండే అవకాశం ఉంది. లైక్ కంప్లీట్లీ వాళ్ళు డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. మార్చ్ మంత్లో వృషభ రాశి వారికి హెల్త్ ఇష్యూస్ అనుకుంటే హార్ట్కి సంబంధించిన లైక్ కొంచెమందికి ఎమోషనల్గా, కొంచెమంది ఫిజికల్గా. ఎమోషనల్గా అంటే లవ్ ఫెయిల్యూర్స్, హార్ట్ బ్రేక్, లేదా మీరు ఇష్టమైన వాళ్ళని మీరు కోల్పోవటం, దీనివల్ల మీరు పడే మనోవేదన అనేది ఉండొచ్చు. కొంచెమందికి కార్డియాక్ సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేవి వచ్చే అవకాశం ఉంది. సో చాలా కేర్ఫుల్గా మీకు ఏదైనా చిన్న స్లైట్ పెయిన్ అయినా వచ్చిన చెస్ట్లో డెఫినెట్లీ మీరు వెంటనే వెళ్ళి ఒక డాక్టర్ని అప్రోచ్ అయ్యి ఒక నార్మల్ జనరల్ చెకప్ చేసుకోవటం వెరీ వెరీ సజెస్టబుల్. ఏదన్నా మీకు ఏదన్నా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ డిసీజ్ కానీ ఏదైనా ఇబ్బందికరమైన విషయం కానీ ఉంటే మీకు తెలుస్తుంది. సో చాలా కేర్ఫుల్గా వృషభ రాశి వారి హెల్త్ గురించి అన్ని విధాలుగా అన్ని అసలు మొత్తం ప్రతి వృషభ రాశి వాడు ఈ మార్చ్ మంత్ చాలా కేర్ఫుల్గా ఉండాలి. Thank you.